ఓకే, కొద్దిగా జర. ఓకే ఓకే పైసా జర్రా పైసా.
సరేనా, మంచిది.
ఓకే. జాజుల శ్రీనివాస్ గౌడ్, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా బీసీ మహిళా సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షురాలు శ్రీమతి పద్మజ దేవి గారి ఆధ్వర్యంలో ఇలా వరంగల్లో ఈ మహిళా జయంతి దినోత్సవ పెద్ద ఎత్తున నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వీర మహిళలకు, అదేవిధంగా మహిళా మనులకు అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మహిళా దినోత్సవం ప్రపంచంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజు స్పెషల్ డే ఉంటుంది. కానీ ఈరోజు ప్రత్యేకంగా జనాభాలో సగభాగం ఉన్నటువంటి మహిళలకు ప్రత్యేకమైనటువంటి రోజు ఇది. ఇది నిజంగా మహిళా దినోత్సవం మహిళలకు ఒక ఒక పండుగ రోజు లాంటిది. ఇట్లాంటి మా ఈ పండుగ రోజులో మేమందరం పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మహిళలు కానీ, ముఖ్యంగా భారతదేశంలో.